Hi, this is Bharathi. Welcome back to our channel Andhralo Ammakutti. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఫైనల్ అనౌన్స్మెంట్ అనుకోవచ్చు, మీ ఇష్టం. ఇదైతే నా లాస్ట్ వీడియో అండి. ఇంకా నేనైతే వీడియోలు చేయాలనుకోవట్లేదు. నాకు ఎలాంటి హోప్ కూడా లేకుండా పోతుంది. సో నేనైతే ఇంకా వీడియోలు ఆపేస్తున్నాను. లాస్ట్ వీడియో కాబట్టి అందరూ కొంచెం నా వీడియో కంప్లీట్గా చూసి లైక్ చేయండి. ఎందుకు ఆపేస్తున్నా ఏంటి అన్నది కూడా వీడియోలో నేను చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let get start. చూసారా అండి, టుడే స్పెషల్ వచ్చేసపాటికి keema biryani, I mean keema pulao చేస్తున్నా. ఆల్రెడీ కీమాని కుక్కర్లో పెట్టి ఉడికించేసేసాను. రైస్ వేస్తే పలావ్ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, రైస్ వేసేసాను. ఇంకా ఉడికించడమే, పలావ్ అయితే రెడీ అయిపోతుంది. కీమా బిర్యానీకి అయితే ఆల్రెడీ కీమా ఫ్రై చేసేసి రైస్ పెట్టేశాను. హై ఫ్లేమ్లో పెట్టేసి 2 విజిల్స్ వస్తే కీమా పలావ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఎందుకు ఇంకా ఇది లాస్ట్ వీడియో, ఇంకా వీడియోస్ ఎందుకు చేయను అంటున్నానంటే, నాకైతే ఎందుకు చిరాగ్గా ఉందండి, అసలు వీడియోస్ చేయాలని లేదు. This is my final video in 2024. ఇంకా నేనైతే ఈ ఇయర్లో ఇంకా వీడియోలు చేయాలని అనుకోవట్లేదు. This is my final <laughs> video. Next year నుండి కొంచెం కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్ ఫస్ట్ నుండి ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు, నేను డిఐవైస్ చేస్తాను, రివ్యూస్ ఇచ్చేదాన్ని పర్సనల్గా యూస్ చేసి మరి. బట్ ఒక 2 ఇయర్స్ నుండి ఎలాంటి రివ్యూస్ లేవు, ఎలాంటి డిఐవైస్ లేవు, బ్రైడల్ సిరీస్ లేదు, ఏం చేయట్లే, అన్నీ మానేసి చేస్తే కుకింగ్ వీడియోస్ లేకపోతే ఏదన్నా వ్లాగ్ పెడుతున్నా. ఇదైతే ఇక్కడితో స్టాప్ చేసేసి కొత్త వీడియో కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నా. కొంచెం మీరు కూడా విష్ చేయండి, మంచి మంచి వీడియోస్తో మంచి మంచి కంటెంట్స్తో ముందుకు రావాలని. అంటే 2025లో ఒక జెన్యూన్ రివ్యూ ప్రోడక్ట్ అయితే నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ముందుగా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఆల్మోస్ట్ నేను ఈ ఇయర్లోనే యూస్ చేస్తూ ఉన్నా, 6 months or 5 months నుండి యూస్ చేస్తూనే ఉన్నా కంటిన్యూస్గా. రిజల్ట్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. ప్రోడక్ట్ నేమ్ అది ఈ ఇయర్లో అస్సలు రివ్యూ చేయను. నెక్స్ట్ ఇయర్లో అయితే ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ పెడతాను, రివ్యూ చూపి నా ప్రోడక్ట్ యూస్ చేసే ముందుకి ఇప్పటికీ ఎలా ఉన్నానో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరేం చేశారు ఈ ఇయర్ ఎండింగ్కి, ఏంటి ప్లాన్స్ ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. కనీసం వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి కొంచెం కామెంట్ చేస్తే వ్యూస్ వస్తాయి నాకు. ఏమంటారు, నేనైతే ఆఫ్టర్నూన్ ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఏం చేశానో చూపించాను కదండి. కొంచెం కొత్తగా ఉంటుందని కీమా బిర్యానీ అనుకున్నా ఫస్ట్, బట్ బిర్యానీ అవ్వలేదు, అది పలావ్కి వచ్చేసింది. చూద్దాం. ఇప్పుడైతే మా వారు అను హన్ను బయటికి వెళ్ళారు. వాళ్ళిద్దరు వచ్చినాక వాళ్ళని కూడా ఈరోజు క్యాప్చర్ చేస్తా. హన్ను అయితే కనిపిస్తారు కానీ మా వారు అసలు చూడండి, కీమా బిర్యానీ రెడీ. అస్సలు ఈరోజు ఎంత వర్క్ ఉందంటే చూడండి, మా వాళ్ళు ఇప్పుడు దాకా అవుతుంది, ఇంతవరకు రూమ్ కూడా సర్దలేదు నేను. వాళ్ళిద్దరు బయటికి వెళ్ళారు. చూసారా మా ఆల్బమ్స్, నాకు నచ్చినట్టు నేను చేశాను. ఈ కింద ఉన్న 3 మాత్రం మా యశ్వంత్వి, తనకు కావాల్సినట్టు అవి తను చేసుకున్నాడు. చాలా విజిల్ వచ్చింది చూసారా, ఇంకొక విజిల్ వస్తే పలావ్ కూడా కంప్లీట్. దీంట్లోకి ఎలాంటి ఏమంటారు కర్రీ అయితే చేయను నేను, రైతా పెట్టేస్తాను, ఆ రైతానే తినేమని చెప్తాను. ఇప్పుడు అంత ఓపిక కూడా లేదు, నేను కూడా రెస్ట్ తీసుకుని చిల్ మోడ్లో ఉందామని. ఈ 2024లో చాలా వరకు కొన్నిటిని అవాయిడ్ చేస్తూ వచ్చాను. మేబీ 2025లో అన్న అవన్నీ నాకున్న ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్అవుట్ చేసుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నా. ఇంతవరకు ఎవరికి చెప్పలా. చూసారా వెనుక ఫొటోస్లో ఉన్నారు కదా మా మామగారు అని మా తాతగారు, I mean మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ అండ్ వాళ్ళ తాతయ్య. కొంచెం రీమోడల్ చేద్దాం అనుకుంటున్నా, ఆ ఫొటోస్ని కూడా త్వరలో చూపిస్తాను నేను. ఈసారి నేను కూడా ప్రతిదీ వీడియో తీద్దామని ఫిక్స్ అయిపోయా. సో మీరు ఈరోజు లంచ్కి ఏం ప్రిపేర్ చేశారన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నైట్కి ప్లాన్స్ ఏంటి మీకు? మా ప్లాన్స్ ఎలా ఉంటాయో ఏం తెలియదండి. వెనక చూసారా మా వాడి ఆర్ట్స్. పలావ్ అయితే రెడీ అయిపోయింది. పలావ్ రెడీ అయిపోయింది. ఇంకా నేను ఈరోజు ఎక్స్ట్రా వర్క్ ఇది నాకు, వెన్న తీయడం. వెన్న తీయాలి ఇప్పుడు నేను. ఎందుకు తెనాలి. ఇది లాస్ట్ వీడియో నాది. నువ్వేమనుకుంటున్నావు చెప్పు. This is my final video. ఇంకా నేను వీడియోస్ చేయొద్దా అయితే?
గుడ్.
నేను ఇంకా వీడియోస్ చేయొద్దా? ఇంకా వీడియోస్ చేయొద్దా? వీడియోస్ చేయొద్దా?
Dentist recommended Sensodyne, so now I can be completely carefree and sip my hot cup.
దాన్ని అందులో అన్నీ వేసి క్లోజ్ చేస్తున్నారు.
అది ఆపి నోటితో చెప్పు బాబా.
పుదీనా అవన్నీ వేసి.
అట్లే నీ ఫ్యాన్స్ వెయిటింగ్ నీకోసం లాస్ట్.
లేదు. అది క్లోజ్ వరకు.
ఇంకా ఈవినింగ్ వచ్చేసేపాటికి పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా my final look అయితే ఇది. ఎందుకో చాలా రోజుల తర్వాత శారీ కట్టుకోవాలనిపించింది. ఇది మన పేజ్లో బాగా మోస్ట్లీ సేల్ అయిన శారీ. సో అందుకే నేను ఈరోజు దీన్ని కట్టుకున్నాను. ఇలా ఈ శారీ ఎలా అయితే సేల్ అయిందో అలానే నెక్స్ట్ ఇయర్ మొత్తం సేల్ అవ్వాలి మంచిగా అని. ఇది last and final video of 2024. ఒక చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. నాకు జరిగిన అప్ అండ్ డౌన్స్ మీతో ఆల్మోస్ట్ కొన్ని కొన్ని షేర్ చేసుకున్నా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అందరికీ advance happy new year. Take care, bye bye, see you again. 31st afternoon నుండి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే ఇది. ఎంజాయ్ చేశారా? ఏం?